హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు తినచ్చు. అదేంటనుకుంటున్నారా? ఒక కప్పు రాగి పిండి ఉంటే చాలు, రోజంతా కావాల్సిన ప్రోటీన్ మనకి ఈ రాగి పిండి నుంచి దొరుకుతుందనమాట. ఎలాగా అనుకుంటున్నారా? ఒక్కసారి నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది ఒక్కసారి నేను మీకు చూపిస్తాను. అంతకంటే ముందు ఇది వచ్చేసి పిల్లలకైతేనేమో బలాన్ని ఇస్తుంది, రోజంతా యాక్టివ్గా ఉండేలా చేస్తుందన్నమాట. ప్రోటీన్లు కూడా బాగా దొరుకుతుంది. అలాగే పెద్దవాళ్ళకి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడు నొప్పులు వస్తాయి కదా, సో అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో నేను ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకున్నాను, దానిలో వన్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న కాగిన తర్వాత దానిలోకి ఒక కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. నేను కొలతలతో తీసుకుంటున్నాను అనమాట. One fifty two fifty M L అనమాట. ఇది వచ్చేసి మనకి మంచి కలరు అలాగే మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఓకేనండి, చూసారు కదా మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారనిద్దాము. ఓకేనండి, కొంచెం చల్లారింది కదా. ఇప్పుడు వచ్చేసి బౌల్లోకి నేను ఇది తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మనం దీనిలోకి ఒక కప్పు అంటే ఒక one fifty grams one fifty M L అనమాట. మనము టూ ఫిఫ్టీ ఎంఎల్ పౌడర్ తీసుకుంటే కనుక వన్ ఫిఫ్టీ ఎంఎల్ బెల్లం తీసుకోవాలి. ఈ స్వీట్లోకి మనకి బెల్లం అయితేనే బాగుంటుంది, పంచదార అంతగా టేస్టీగా అనిపించదు. ఎప్పుడైనా సరే ఇలాంటి లడ్డూస్లోకి కానీ బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది వన్ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అనమాట. నేను టూ ఫిఫ్టీ ఎంఎల్కి వన్ ఫిఫ్టీ ఎంఎల్ బెల్లం తీసుకున్నాను. సో మనం ఇది ఎక్కువగా కరగవసరం లేదు, మనకి పలుకులు పలుకులుగా ఉంటేనే మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. బెల్లం తినే తింటాము కదా అప్పుడు. సో ఇప్పుడు ఒక స్పూను నేను ఇలాచీ వేసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి కలుపుకున్నాక నేను ఒక కప్పు అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలు తీసుకున్నాను. సో మొత్తం పోసేను, మనకి ఎంత సరిపోతుందో కనుక చూసుకొని చూసుకొని మనం పోసుకోవాలి, లేదంటే జావ అయిపోతుంది. మనమేమో గట్టిగా అయినా పర్వాలేదు కానీ జావ అవ్వకూడదు. సో ఇది ఒక్కసారి మొత్తం ఒక్కసారిగా మిక్స్ చేద్దాము. సో ఫ్రెండ్స్, ఓకేనండి, చూసారు కదా మనము దీనిలోకి హండ్రెడ్ ఎంఎల్ పాలు పోసుకున్నాము. ఇంకా మనకి ఫిఫ్టీ ఎంఎల్ మిగిలిందనమాట. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాము. పదిహేను నిమిషాలు నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత చూద్దాము. చూసారు కదా కాస్త గట్టి పడింది. ఇప్పుడు వచ్చేసి చేయికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మనము లడ్డూల్లాగా చుట్టుకోవాలన్నమాట. ఈ లడ్డూల్ని రోజు ప్రతిరోజు ప్రతి ఒక్కరూ అంటే ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చక్కగా ఒక రోజుకు ఒకటి తినచ్చు అనమాట.
ఇది తినటం వల్ల పిల్లల్లో, పెద్దవాళ్ళ ఎవరిలో అయినా సరే రోజంతా ప్రోటీన్ దొరుకుతుంది, రోజంతా యాక్టివ్గా ఉంటారు. అసలు పెద్దవాళ్ళకైతే మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు వస్తుంటాయి కదా, అంతేకాదు ఆడవాళ్ళలో కూడా ఉంటుంది నడుము నొప్పులు. అలాంటప్పుడు ఇలా తిన్నామంటే కనుక అలాంటి నొప్పులు ఏమీ ఉండవు, చక్కగా మంచి ప్రోటీన్ లభిస్తుంది. ఇది మనం వచ్చేసి ఇట్ట తీసి నోట్లో వేసుకున్నామంటే వెన్నలాగా కరిగిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు మనం ఇందులోకి ఇలాచీ వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ ఉంటుంది. అసలే ఒక్కటి తిన్నారంటే ఒక్కటి కంటే ఇంకా రెండు మూడు నాలుగు అలా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు.